చేస్తా ఉన్నా. ఈరోజు ఎవరైతే కార్యకర్తలను కానీ గ్రామాల్లో నాయకులు కానీ ఇబ్బంది పెట్టినారో, ఏ గ్రామంలో ఇబ్బంది పెడతా ఉన్నారో ఆ గ్రామ కార్యకర్తలను ఖచ్చితంగా మీరు ఒక బుక్ మెయింటైన్ చేసుకోండి. పొరపాటున ఏదైనా 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ మర్చిపోవచ్చు. దీన్ని ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడ దాచిపెట్టుకున్నా వదలం. అది ఖచ్చితంగా ఇది మాత్రం చెప్తా ఉన్నా. ఎక్కడ ఇక్కడ కాదు, ఎక్కడ వేరే ప్రాంతంలో పోయి బతుకుతాము. ఇప్పుడు చేసిన కాడికి అన్యాయం చేసినాం, అందరినీ కొట్టినాము, అందరి మీద కేసులు పెట్టించినామని చెప్పి ఎక్కడెక్కడో మేము పోయి దూరంగా బతుకుతామంటే బతకనీయము. ఖచ్చితంగా జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి కూడా ఇక్కడ మళ్ళీ నిలబెట్టి ఖచ్చితంగా ఈ రోజు పడిన మన యొక్క కష్టానికి, మనం పడిన ఇబ్బందులకు ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడే విధంగా ఖచ్చితంగా జరుగుతుందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, చాలామంది చాలా కార్యకర్తలు ప్రతిరోజు కూడా నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. అన్న ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఈ విధంగా మా యొక్క గనులు లాక్కున్నారు, ఈ విధంగా రస్తాలు ఇబ్బంది పెడతా ఉన్నారు, ఈ విధంగా ఎప్పటి నుంచో మేము ఆ గనులను నమ్ముకొని చేసుకుంటున్న గనులు కూడా ఈరోజు ఆక్రమిస్తా ఉన్నారు. ఈరోజు ఆఖరుకు ఏ చిన్నదైనా కూడా కేసులు పెట్టేయడం, లోపలేపేయడం, మళ్ళీ కొట్టేయడం ఈ విధంగా జరుగుతూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా రేపు వచ్చిన తర్వాత మాకు కూడా అవకాశం మీరు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నారు. తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కూడా హామీ తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మేము ఖచ్చితంగా మీరు కోరిన విధంగా, మీకు నచ్చిన విధంగా రేపు ప్రభుత్వం కూడా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎలాంటి సందేహం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి వెళ్తా ఉన్నారు గ్రామాలకు. ఎప్పుడో 6:30 గంటలకు పోతారు, ఒక 10 నిమిషాలు అట్లా తిరిగేసి రావడం జరుగుతూ ఉంది. మనం చూసాం, మనము కాలికి బలపం కట్టుకొని తిరిగినాం. బొబ్బలు పోయినా కూడా లెక్క చేయకుండా ప్రతి ఇండ్లు, ప్రతి వాకిలి అన్ని కూడా ఇల్లు తిరిగి ప్రతి సమస్యను కూడా అడిగి తెలుసుకొని వీలున్నంత వరకు సమస్యలు పరిష్కారం చేసినాం. మేము కాలర్ ఎగిరేసుకొని మేము ఫలానా పని చేసినాం, ఫలానా ఇచ్చినాం, మీకు మీ కుటుంబానికి ఇన్ని ఇచ్చినాం, ఈ విధంగా మేము చెప్పిన మాట ప్రకారంగా మేము నెరవేర్చుకున్నామని చెప్పి ధైర్యంగా కాలర్ ఎగరేసుకొని కూడా మనం చెప్పే పరిస్థితి మనకు ఉండింది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాలకు వెళ్ళండి, గ్రామాల్లో ఇళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి వాళ్ళని ఎక్కడ పోతే నిలదీస్తారనే భయంతో రాత్రిల పూట దొంగ తేలుగుట్టిన దొంగల్లాగా ఈరోజు వచ్చి ఏదో ఒకటి మాట్లాడి ఎమ్మటే పారిపోవడం జరుగుతూ ఉంది. అటువంటిది కాకుండా మేము గతంలో తిరిగినాం, గడప గడప తిరిగినాం, మరి మీరు ఎందుకు తిరగలేకపోతా ఉన్నారు, మీ ధైర్యం ఏమైందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు తప్పు చేశారు కాబట్టి ఈ ప్రభుత్వంలో మీరు చేసిన తప్పులకు ఎక్కడ ప్రజలు నిలదీశారని ఒక భయంతో వణికిపోతూ ఈరోజు రాత్రిలో పొద్దు కూకిన తర్వాతనే వచ్చి ఆయనతో వాళ్ళకు సంబంధించిన ఇల్లు ఆ 10 ఇళ్లకు కరపత్రాలు ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోవడం. దాదాపు 1,75,112 కోట్లు ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు తీసుకొని వచ్చి మరి ఎవరికి ఇచ్చినారు, మరి ఈ డబ్బంతా ఏమైంది, 1,75,000 కోట్లు అంటే ఎక్కడ సమాధానం లేదు. మరి కేవలం ప్రతి నెల కూడా పెన్షన్ ఇస్తున్నాం పెన్షన్ ఇస్తున్నాం అని చెప్తా ఉన్నారు. మరి తీసిన పెన్షన్లు 5 లక్షల పెన్షన్లు ఏమైపోయినాయంటే దానికి సమాధానం చెప్పరు. కొత్తగా పెన్షన్లు ఏమైనాయంటే సమాధానం చెప్పరు. ఈ విధంగా కేవలం పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు తప్ప దీనికి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. అదేవిధంగా ఈరోజు చాలా వరకు చాలా హామీలు ఇచ్చినారు. ఎందుకంటే బాండ్లు ఇచ్చినారు. చాలామంది నమ్మించేదానికి మీకు బాండ్ రాసిస్తున్నాం, మీకు సంవత్సరానికి ఇంత అవుతుంది అని చెప్పి ఒక బాండు కూడా మనకి ఇవ్వడం జరిగింది. మరి ఆ బాండును నమ్మి ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే ఈరోజు మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా మనం గ్రామాలకు వెళ్ళాలా, గ్రామాల్లో మేము కూడా కొన్ని గ్రామాలకు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ఈ యొక్క క్యూఆర్ కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ క్యూఆర్ కోడ్ అనేది మనకైనా సెల్లో చేస్తే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి మోసాలన్నీ కూడా బయటపడడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క క్యూఆర్ కోడ్ను మనం ఈ యొక్క స్కాన్ చేసి క్లిక్ చేస్తే కూడా ఇవన్నీ కూడా వస్తుంది. కాబట్టి మనం గ్రామాలకు వెళ్ళినప్పుడు మనం గతంలో ఏ విధంగా అయితే మనం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మనం మంచి పనులు చేసినాం, ఏ విధంగా డెవలప్ చేసినాం, ఏ విధంగా స్కీములు వచ్చినాయి, మనం చేసిన పనులు మంచి పనుల గురించి, మనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల గురించి తెలియజేయాలి. అదేవిధంగా ఈ సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మోసం చేసింది, మీకు ఎంత డబ్బు రావాలి, మీకు దాదాపు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పినారు. పెన్షన్ కానీ లేకుంటే ఏదన్నా అనుకోండి అది ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. లేదంటే 3,000 రూపాయలు ప్రతి నిరుద్యోగ యువతకి ఇస్తామని చెప్పినారు. 3 సిలిండర్లు ఇస్తామన్నారు, ఉచిత బస్సు అన్నారు. అదేవిధంగా 50 సంవత్సరాలకే బీసీలందరూ కూడా పెన్షన్ ఇస్తామన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఏది కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలే. ఈరోజు మన యొక్క పిల్లల పరిస్థితి చూస్తే ఈరోజు మనకు చాలామంది పిల్లలు ఉన్నారు. చాలామంది పిల్లలు ఈరోజు ఇంజనీరింగ్ చదువుకుంటా ఉన్నారు. ఈరోజు దాదాపు 7,000 8,000 కోట్లు బకాయిలు ఉన్నాయి. ఈరోజు ఏదైనా ఒక సర్టిఫికేట్ కోసం పోతే మీరు చంద్రబాబు నాయుడు అడిగి ఆ డబ్బు కట్టిస్తేనే మేము ఇస్తాం ఈ సర్టిఫికేటు, మీరు పాస్ అయినా కూడా మేము ఆ సర్టిఫికేట్ ఇవ్వమంటే ఈరోజు చాలామంది ఒక్కొక్క కుటుంబం కూడా వాళ్ళ యొక్క పిల్లల కోసం 1,00,000 రూపాయలు, 1.5 లక్షల రూపాయలు కూడా కాలేజీలకు ఫీజులు కట్టి ఈరోజు తెచ్చుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఇవన్నీ కూడా మనం ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత ఉంది. ఏనాడు కూడా మన జోబులో నుంచి ఏదైనా ఒక ఆరోగ్యశ్రీ, మనం ఏదైనా ఒక రోగం వచ్చినా మన గవర్నమెంట్లో పోతే జగన్మోహన్ రెడ్డి గారు మనకు 25 లక్షల వరకు కూడా ఏ ఒక్క రూపాయి కూడా మన జోబులో నుంచి ఖర్చు పెట్టకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఈ పథకాలన్నీ కూడా మనం చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 4,000 కోట్ల పైగా ఈరోజు ఆరోగ్యశ్రీకి అప్పుడు పడి ఈరోజు చాలా వరకు హాస్పిటల్లో వైద్యం కూడా చేయలేని పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే వైద్యం చేస్తే మాకు ఆరోగ్యశ్రీ నుంచి గవర్నమెంట్ నుంచి డబ్బులు రావడం లేదు కాబట్టి మేము చేతులు ఎత్తేస్తా ఉన్నాం, మాకు ఆరోగ్యశ్రీ గిట్టుబాటు కావడం లేదని చెప్పి కూడా హాస్పిటల్లో ముందుకు రావడం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవాలు మన ప్రజలకు తెలియజేసి ఖచ్చితంగా, ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి మోసాలను ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రజలకు వివరించి చెప్పాలా. ఎందుకంటే చెప్పకుంటే ఈరోజు చాలా వరకు ప్రజలకు తెలుసు, తెలిసినప్పటికీ కూడా మనం కూడా వివరించి చెప్పి మరి రాబోయే కాలంలో ఎప్పుడైనా ఎన్నికలు రావచ్చు, 2027 కానీ 2029 కానీ ఎప్పుడైనా రావచ్చు. దానికి మనమంతా కూడా ఇప్పటి నుంచే సిద్ధం కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకు ఆదేశించినారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనమంతా కూడా గ్రామాల్లోకి వెళ్ళి వాస్తవాలు తెలియజేసి తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు ఖచ్చితంగా వాళ్లకు తెలియజేయవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మీరందరం కూడా గ్రామాలకు వెళ్ళి మనం తెలియజేయవలసిందిగా కోరుతూ, ఈరోజు లిక్కర్ విషయంలో కూడా చాలా వరకు కుంభమని ఈ విధంగా చాలా వరకు చీప్ లిక్కర్లు అన్నీ కూడా వాళ్ళ ద్వారానే ఈ డిస్టిలరీస్ కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు మన పార్టీకి కానీ మన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మన నాయకులకు కానీ ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా ఒక్కొక్కరిని కూడా అక్రమంగా జైల్లో వేస్తూ వేధించడం జరుగుతూ ఉంది. ఈరోజు అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ ఎంపీలను మన మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు కోర్టు కూడా మరి సిట్టు కూడా పిలిపియడం జరిగింది. ఈ సిట్ అనేది పోలీసు సంబంధించింది. ఈ సిట్టు ఎందుకంటే చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్టు, శాండ్ అంటే శాండ్ అనే విధంగా ఈరోజు ఈ యొక్క వ్యవస్థ నడుస్తూ ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఇవన్నీ కూడా వాస్తవాల గురించి ప్రజలకు వివరించి మరి రాబోయే ఎన్నికల నాటికి ఖచ్చితంగా మన పార్టీని మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే 2019లో మనం కష్టపడ్డామో ఆ విధంగా మనం కష్టపడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు వర్షం వచ్చినప్పటికీ మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.